కానీ నువ్వంత ఫోకస్ కావు, నువ్వు ఉన్నట్టు అది ఏర్పడుతుంది.
The live Sri Kodanda Ramaswamy temple, Gollala Mamida. Can see Draksharamam దగ్గర, ద్రాక్షారామం దగ్గర ఇది. Hello guys, hi. Kausalya Supraja Rama పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూలం కర్తవ్యం దైవమానుషం. హాయ్ అండి, హాయ్ అండి సునీత గారు. గొల్లల మామిడ శ్రీ రామ కోదండ రామస్వామి టెంపుల్. ఇది 11 ఫ్లోర్స్ ఉంటుందండి. మనం ఇక్కడ ఈ పక్కన రామాయణం, ఈ పక్కన భాగవతం. ఏ దేవుడి గుడి అండి ఇది? యా, కోదండ రామస్వామి టెంపుల్ అండి ఇది. మనకి ద్రాక్షారామం దగ్గర. ఇది 11 ఫ్లోర్స్ ఉంది చూడండి. శ్రీరామునకు అస్త్రదేవతలు ప్రదక్షిణ చేయుట, శ్రీరామునకు అస్త్రదేవతలు ప్రదక్షిణ చేయుట అంట. ఇక్కడ చూడండి, మన రామాయణంలో చూస్తాం కదా, లక్ష్మణస్వామికి రావణాసురుడు కుమారుడు అస్త్రం ఉపయోగించడం వల్ల మూర్ఛపోతాడు. ఆ టైంలో హనుమంతుడు వచ్చి సంజీవిని పర్వతం సంజీవిని తీసుకొస్తాడు. Thank you అండి సునీత గారు. చాలా పెద్ద గుడి అండి ఇది. ఆల్మోస్ట్ 1890 ఆ టైంలో కట్టారంట, 18th century. చాలా బాగుంది. వావ్.
వావ్! అసలు దేవుళ్ళు ఉన్నట్టే ఉందండి ఇక్కడ చూస్తుంటే నాకైతే. <chuckles>
అగస్త్యుల వారు దక్షిణ దిక్కును జయించినట్టు నేను రావణుని జయించాను. ఇదంతా మీకోసం చేశాను, నా వంశ గౌరవం కోసం చేశాను.
సీతారాముల కళ్యాణం.
ఇప్పుడు నీ శీలాన్ని విశ్వసించలేను. రోగగ్రస్తమైన నేత్రాలకు దీపం ఎలా ఉంటుందో అలా ఉన్నావు నాకు. అందున పరగృహంలో రావణుని వంటి వారి ఇంట ఉన్న నిన్ను నేను భార్యగా స్వీకరించాను.
పరమేశ్వరుడు.
ఇదిగో ఇక్కడ లక్ష్మణుడు, ఆ ఎదురుగా సుగ్రీవుడు, అటు విభీషణుడు.
వావ్! వావ్!
కాదంటే అయోధ్యలో భరత శత్రుఘ్నుడు. వీరిలో నీ మనసు ఎవరి మీద ఉంటే వారితో ఆ మాటలు వింటుంటే జానకీదేవి గుండె దొంగలు
పైన రాధాకృష్ణులు కూడా ఉందండి చూడండి. ఆ! ఆ పక్కన బుద్ధుడు కూడా కనిపిస్తున్నాడు నాకైతే.
ఏనుగు తొండంతో తొండలు తామర పువ్వుగా నిలబడి,
మరి ఫోన్‌లో కనిపిస్తున్నాడో లేదో తెలీదు. మీ వీడియోస్ నాకు చాలా కనెక్ట్ అవుతున్నాయండి. డైలీ వెయిట్ చేస్తాను మీ వీడియోస్ కోసం.
ఓ రఘువంశీయుడా, అల్పుడు నీచుడు కూడా ఇలా మాట్లాడతాయా?
Thank you Sunitha గారు. Thank you అండి. ఆ పరమశివుడిని చూడండి, నందీశ్వరుడి మీద ఎలా వస్తున్నాడో.
నారాయణ కళ్ళలో దృష్టిలో ఉంచుకుని అలాగే నన్ను చూస్తున్నావా? నా శీలం మీద ఒట్టు పెట్టి చెప్తున్నా, శరీరం పరపురుష స్పర్శను ఏనాడు సహించలేదు. నా అధీనంలో ఉన్న హృదయం నిన్నే ఆరాధిస్తోంది.
గొల్లల మామిడ.
హనుమంతుని పంపినాడే ఈ మాట చెప్పి ఉన్నట్లయితే రాజుగారి ప్రాణాలు ఈ యుద్ధం అవసరమయ్యేది కాదు అని కన్నీరు గుర్తుపడి,
ద్వారపూడి రామిరెడ్డి గారు, ద్వారపూడి సుబ్బారెడ్డి గారు నిర్మించారండి దేవాలయాలు. ద్వారపూడి రామిరెడ్డి, ద్వారపూడి సుబ్బారెడ్డి గారు నిర్మించారంటండి ఈ కోదండరామస్వామి టెంపుల్.
ఈ రోగాన్ని ఒక్కటే వీటి పేరు ఈ అపవాదంతో నేను బ్రతకలేను, అగ్ని ప్రవేశమే నాకు శరణ్యం అంటుండగా లక్ష్మణస్వామి నేత్రము సీతాదేవి అగ్నిమూర్తుని వైపు సాగరం మాటలు భయంతో రెండు చేతులు పైకెత్తి రామలక్ష్మణులతో ప్రభు, నేను నిద్రరాజు,
వావ్! వావ్! దీని మీద పైకెళ్ళొచ్చండి ఇంకా.
స్పర్శను నేను సహించలేను, ఇల్లాలని తెలుసుకోవయ్యా అని అప్పుడు
పైకెళ్ళొచ్చు. ఈ ఫ్లోర్స్ పైకి కూడా వెళ్ళొచ్చు. అవునా!
తెల్లవారిలోగా అయోధ్యకు చేరకపోయినట్లయితే మా భరతుడు
వీళ్ళు ఏ ఫ్లోర్‌కి ఆ ఫ్లోర్ ఒక దేవతలు పట్టుకున్నట్టు పడిపోకుండా భలే డిజైన్ చేశారండి.
భయంగా
<chuckles>
అనగానే సీతారాముడు లక్ష్మణ స్వామి పుష్పక వైపు అందరూ కూడా వాళ్ళందరినీ అనుగ్రహ నేత్రాలతో చూశాడు రాముడు.
పర్లేదు పర్లేదు
మూడవ అంతస్తులో సీతారాములు ఆసీనులయ్యారు.
ఏయ్ అది
పర్లేదు పర్లేదు, తీయండి అట్లా
రెండవ అంతస్తులో రాజవంశీయులందరూ ఉన్నారు.
కష్టపడకు అందా.
ఆ క్రింది వరుసలో సేనాపతులు, సైనికులు చేరారు.
మధ్యలో టైం అవ్వాలి, 6 చూపిస్తుంది.
విమానం పైకి లేస్తోంది. లేస్తున్న విమానంలో రామభక్తుడు ఒక్క మారు
రియల్గా ఉన్నాయి కదా ఫొటోస్ అన్నీ, బొమ్మలన్నీ. ఈ బొమ్మలు కూడా రియల్గా ఉన్నట్టు.
రియల్ ఫోటో అందుకే
నీ అంకాన
అర్థం కావట్లేదు, వీడియో అర్థం
వచ్చే ఉంటుంది, బాగా వచ్చి ఉంటుంది. నేను అంత కింద వంగి తీయలేను కదా.
మామూలుగా ఆఫ్ తీసాను, అది బాగా వచ్చింది.
ఇట్లా తీనా?
అసంబరుడు సూపరాక్షుడు మన హనుమంతుని పీకిలి కోట్లకు మరణించిన ప్రదేశం అది. మకరాక్షుడు ఇక్కడ వధించాడు. అతికాయ మహాకాయ రాక్షస వీరుల దేహాలు గోచరిస్తున్నాయా? అదిగో సాగరాన్ని దాటుతున్నాయి.
టైం ఆపలే ఎదవా, టైం ఆపలేదు, అందుకే 10 seconds వచ్చింది.
అది మామూలు తీస్తారు చూడండి, చూడండి. నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాను నేను. నెక్స్ట్ ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్ నుంచి తీద్దాం, చూపిస్తాను. చీకటి చీకటిగా ఉంది. ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్టెప్స్ భలే కట్టారండి, స్మూత్గా ఉన్నాయి ఇవి. సున్నం. చూడండి.
ఆ విమానాన్ని అధిరోహించడం, విమానం సాగి సాగి భరద్వాజ మహర్షి
Hi bro.
అందరూ మహర్షికి నమస్కారం.
Wow wow,
అందరూ నమస్కరించారు.
చూడండి విగ్రహాలు భలే ఉన్నాయండి అసలు. Wow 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 wow, wonderful wonderful. Bro photo తీ ఒకటి. యువరాజ్ జీవి మళ్ళీ ఇంకోటి తీ. పైకి వెళ్ళిపోయాడా రాము? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చూడండి ఎంత బాగుందో. వావ్, అవునా? వస్తా, కిందకు వచ్చేస్తాం ఇంకా. చూడండి ప్రకృతి అందాలు మొత్తం, కొబ్బరి తోటలు, కోనసీమ కదా. ఈ ప్రకృతి అందాలు కూడా ఎంత బాగున్నాయి చూడండి. కొబ్బరి చెట్లు, క్లైమేట్ అది. వావ్! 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 ఇంకా పైకి వెళ్దాం. వండర్ఫుల్ అండి, వండర్ఫుల్గా ఉంది. జై సీతారామచంద్రమూర్తికి జై. చూడండి ఈ పక్కన ఇది మెయిన్ రోడ్డు, ఇది ధ్వజస్తంభం. ఈ సైడ్ మొత్తం రామాయణం అండి. ఈ సైడ్ మొత్తం రామాయణం, పై ఫ్లోర్ వరకు. ఈ సైడ్ మొత్తం భాగవతం, రామాయణ భాగవత కావ్యాలు ఇట్లా రచించారు. 11 ఫ్లోర్స్. చూడండి ఎంత బాగుందో కోనసీమ. కోనసీమ కొబ్బరి తోట అంటారు కదా, ఇది డైలాగ్ ఉంటుంది. ఎంత బాగుందో చూడండి, కొబ్బరి చెట్లు, పచ్చటి పొలాలు, మధ్యలో ఇల్లు. వా వా, చూడండి నా ఎంత బాగుందో, జుట్టు కూడా ఎంత బాగా ఎగురుతుందో. హ్యాపీగా, ఆహ్లాదకరంగా, హ్యాపీనెస్ ఉన్న చాలా రోజుల తర్వాత. Thank you అండి. Santosh, hi Santosh, hi hi. Thank you అండి, thank you very much. మేము ఇంకా లంచ్కి వెళ్ళాలి, ఫ్రెండ్స్తో వచ్చాము. మేము ఇంకా లంచ్కి వెళ్ళాలండి. యా, అంటే చూడండి దూరంగా ఉంటే ఆ చెట్లు, కొబ్బరి చెట్లు బాగా ఎక్కువ కనిపిస్తుంది. ఆ లక్ష్మీ నరసింహస్వామి మొన్నే సినిమా వచ్చింది కదా, సినిమా లక్ష్మీ నరసింహస్వామిది.
చూడండి ఎంత బాగుందో చూడండి ధ్వజస్తంభాలు కూడా.
ఎంతమంది ఉంటారు లైవ్లో?
21 members. Thank you అండి, thank you very much అండి. ఇంకో ఫ్లోర్ ఎక్కుదాం పైకి ఒకసారి.
నేను పైగా వచ్చిన పై
వెళ్ళొచ్చావా? ఏ ఫ్లోరు? 11 ఫ్లోర్స్ ఎక్కేసావా?
7 floors, 8 floors, 9 floors ఉన్నాయి.
అవునా?
ఇది 4 ఫ్లోర్స్, ఇంకా 4 ఉన్నాయి.
ఇంకా 4 ఉన్నాయా? పైన తగులుతుంది జాగ్రత్త. ఓ
అదే చిన్నగా కాదు.
వెలుతురు తక్కువ ఉంది, చాలా జాగ్రత్తగా ఉంది. చిన్న క్రాసింగ్లో చిన్న చిన్న మెట్లు ఉన్నాయి. ఎక్కేటప్పుడు స్లిప్ అయ్యేటట్టున్నాం. ఈ ఫిఫ్త్ ఫ్లోర్ అండి ఇది. అబ్బా, ఇక్కడి నుంచి బాగా కనిపిస్తుంది ఇంకా. లైవ్ 31 మెంబర్స్. ఓహో, నువ్వు తీసుకోవాలి. దేవుడి బొమ్మలు చూడండి, అచ్చం ఉన్న వీళ్ళు మనుషులు ఉంచినట్టే ఉన్నారు. కోనసీమ కొబ్బరి తోట. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎంతమంది ఉన్నారన్న?
30 members, 40 members. Hi guys, please double tap it, please subscribe my channel.
పైకి వెళ్దామా? వెళ్దాం.
ఇంకా పైకి వెళ్దాం, ఇంకో ఫ్లోర్ ఎక్కుదాం. బ్రో ఫోటోది. జై శ్రీరామ్. ఇంకా పైకి వెళ్తానండి, ఇంకా పైకి వెళ్దాం, చూద్దాం వెళ్ళగలమా? వెళ్ళిపోదాం కిందకి. ఇంకా వెళ్ళిపోదాం కిందకి. ఫోర్ సైడ్ ఉందా వ్యూ? వా దేవుళ్ళు ఇక్కడ చూడండి, రాముడు, సీత, లక్ష్మణుడు అసలు ఉంచున్నట్టే ఉన్నారు వాళ్ళు. ఎంత చూస్తున్నా ఇంకా చూడబుద్ధి వస్తుంది. ఇక్కడ పేర్లు కూడా రాసుకున్నారు చాలా మంది లవ్ సింబల్ పెట్టి. ఈ పేర్లు చూడండి, రామచంద్రరావు, వీరబాబు, లక్ష్మి, అన్నపూర్ణ. వా వా. మనం కూడా రాద్దాం Neha Sri Smiley YouTube channels. అందరి పేర్లు రాసుకుందాం మనం. All subscribers. Okay, thank you guys, thank you. Wow, చూసారు అవి?
శబరి రాముల వారికి తన ఎంగిలి పళ్ళు పెడుతుంది కదా, ఆ సన్నివేశం. సో వర్ణాతీతం అండి. ఒక సీను ఒక సీను ఒక సీను భలే అసలు అచ్చం ఉన్నట్టే ఉన్నారు. ఎంత బాగా చెక్కారు. అదే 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 ఆ దేవతలే శిల్పాలు చెక్కినట్టు ఉన్నాయి. వెళ్దాం వెళ్దాం, కిందకి వెళ్ళిపోదాం. Thank you అండి, thank you guys, thank you very much your lovely support. చూడు చిన్న చిన్నవి ఉన్నాయి చూడు,
ఇప్పుడు జరిగితే ఎట్లా చూసారు, చీకటి కనిపించింది కదా.
ఏం కనిపించట్లా. ఒక నిమిషం ఆగాలి.
సైడ్.
అసలు చూడండి స్టెప్స్, ఎప్పుడన్నా మీరు వచ్చినప్పుడు కూడా జాగ్రత్త అండి. కార్నర్స్లో చిన్నగా ఉన్నాయి స్టెప్స్. ఇవి స్టెప్స్. Gollaprolu Mummidivaram Kodandarama Swamy temple. Yeah, hi hi guys, hi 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 bro,
Hi friends,
hi hi hi, please subscribe my channel.
మరి త్వరలో.
ఇంకా టెంపుల్స్ చూపిస్తా, వెళ్దాం. అన్నదానం చేసి వెళ్దాం. అన్నప్రసాద్ సేకరణ. Thank you, thank you very much your lovely support guys. Please stay tune to our Neha Sri Smiles channel. Thank you, thank you, bye bye, soon, bye bye, take care,
ఇదిగో bro, right side left side.
bye bye guys.
బాగుంది. ఇంకోటి
ఆడ పేరు లేకుండా బాగుంది.
ఎక్కడి నుంచి కింద నుంచి ఏం చేస్తాం? రివర్స్లో పెట్టు, రివర్స్లో పెట్టు కెమెరా,
ఫేస్ మీద క్లిక్,
Reverse camera.
Camera ఇట్లా పెట్టు. అది ఇప్పుడు వస్తుంది చూడు నీట్గా.
ఫేస్ మీద క్లిక్. కొంచెం పెన్సిల్ అయిపోయింది. ఇది ఎటు పోయింది?
ఇటు కూడా ఉంది చూడండి.
వద్దులే.
Hi hi
Hi hi everyone. ఓం నమ శివాయ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూడండి ఎంత బాగుందో చూడండి. Please like.
ఫోటోలు తీస్తాను కదా,
Yeah రామకుడు
మొత్తం బ్లాక్ వస్తుంది.
ఇది నన్ను ఒక్కనే తీసింది తెలియదా?
ఓకే, అయితే లేదు.
yeah thank you guys, thank you, thank you, thank you very much. Bye bye.
రావట్లేదా?
ఫోకస్ కావట్లేదు, వస్తున్నావు.
వస్తుంది బ్రో, ఇది కూడా
ఇది లోడ్ అవుతుంది, లోడ్ అయినాక బాగానే వస్తుంది.
చాలా బాగా వస్తుంది.
నాకు అట్లా తీయండి.
పోర్ట్రేట్ పెట్టండి, అదిరిపోతుంది అబ్బా.
లేదు లేదు, ఇది లోడ్ అవుతుంది. ఇది
సూపర్ వచ్చింది.
నన్ను కూడా సింగిల్ తినారు.
ఒక్క నిమిషం,
నేను తినా?
మీరు ఫ్రేమ్లోకి వస్తున్నారు ఆడుంటే.
ఓకే, రివర్స్ పెట్టి కింద నుంచి.
అవసరం అవసరం.
Thank you అండి, thank you very much. ఈ ప్రకృతి అందాలు చూపించాను కదా మీకు టెంపుల్ దగ్గర, ఇది కోనసీమ కొబ్బరి తోటలు. Thank you, thank you అండి. Bye bye. Thank you, thank you very much. నన్ను కూడా తీ బ్రో,
వలేకపోతున్నా. మీరు ఎంత తెలుసా, మేక్ ఫైర్ చేసేసి స్వీట్స్ వస్తాయి.
నంది బ్రో, నన్ను ఒక్కనే.
ఎవరి అయినా కూడా.
స్మేక్ చేయకూడదు.
అరే తీరా ఉన్నది.
ఇదే బాగా తీసినప్పుడు ఆలోచించి నీకు నువ్వు ఆడే
అక్కడ రాదా?
ఇప్పుడు బాగా వస్తుంది కదా. జై శ్రీరామ్. అక్కడి నుంచి వచ్చింది ఇక్కడికా?
ఏందిరా జిల్లాలకి అరే అన్నా
Hi hi.
ఆ!
ఇటు కాదు, ఇటు జరు.
ఆ! అక్కడి నుంచి.
అటు. ఏమంటారు ఎవరు?
మరి అంతే మరి. Thank you. నువ్వు చేసుకో, కిందకెళ్తా నేను.
ఇటు అంటే మనం ఇటు వెళ్దాం.
ఆ! ఓకే. ఓకే. అందరూ ఫోటో తీయాలి. Okay guys, bye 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 bye. Thank you, thank you. I think you like it my videos, live videos. Thank you. Please subscribe my channel. చూడండి నేచర్ ఎంత బాగుందో. వావ్! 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 గాలి ఎంత బాగా వస్తుంది. జై శ్రీరామ్, జై సాయిరామ్. ఓం నమః శివాయ. జై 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 జై. ముమ్మిడివరం ద్వారపూడి బ్రదర్స్ నిర్మించింది. Thank you అండి. Thank you very much. Bye bye అండి. Thank you అండి. ఇక్కడ సింహాలు చూడండి గర్జిస్తున్నాయి అటు ఇటు. ఆ ధ్వజస్తంభం పైన. వావ్! Thank you అండి. Thank you, thank you very much. Bye bye. Stay tune. Om Shri Mahalakshmi నమః. Bye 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 bye. Thank you guys. Thank you, thank you. Bye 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 bye. Thank you, thank you very much. Thank you, thank you very much. ఇక్కడ పెట్టారు, నేను ఎక్కడ చూస్తున్నా.
Hello.
Thank you guys.
Right.
Yeah,
నేను
ఇది
నాకు తెలియదు, నేను తెలియదు.
కోదండరామస్వామి టెంపుల్ అండి. ఇది ఇందాక చూపించాను కదా మీకు అడ్రస్ అది.
హాయ్ బ్రో, అదే టెంపుల్ చెప్పాను కదా.
Thank you అండి, thank you very much. Kodandaramaswamy temple Dwarapudi వారు నిర్మించారు. అక్కడి నుంచి 16 చూపిస్తాను. దేవస్థానం నుంచి వచ్చిన పట్టాల మీద శ్రీ కీర్తిశేషులు శ్రీ ద్వారపూడి సుబ్బారెడ్డి, ద్వారపూడి రామారెడ్డి గారు నిర్మించారు. ప్రతిష్ట 1889. కోదండ రామచంద్రమూర్తి వారి దేవస్థానం, గొల్లల మామిడాడ. గొల్లల మామిడాడ. Thank you, thank you. పశ్చిమ గోదావరి, పశ్చిమ గోపురం. Thank you అండి, thank you very much. Thank you, bye bye, see you soon, bye.